నమస్తే రైతు సోదరులకు శుభోదయం నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం ఈ మధ్య కాలంలో పట్టణాల్లో మిద్య సేద్యం ఓ వ్యాపకంగా మారుతుంది ఉరుకులు పరుగుల జీవితంలో కాస్తంత సమయాన్ని పచ్చని మొక్కలకు కేటాయించేందుకు ఆసక్తి చూపుతున్నారు స్వచ్ఛమైన గాలి రసాయన రహిత కూరగాయల కోసం ఇంటి మేడ బాల్కనీల్లో పచ్చని వనాలను వారి వారి అభిరుచికి అనుగుణంగా పెంచుతున్నారు ఉన్నంత స్థలంలో కుటుంబ సభ్యులకు అవసరమైనన్ని పూలు కూరగాయలు పండ్లు ఔషధ మొక్కలను ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నారు డాబాల మీద కాలానికి అనుగుణంగా పంటలను పెంచుకోవడమే కాదు తాము పండించిన వాటిని తోటివారికి అందిస్తున్నారు ఆరోగ్యాన్ని పంచుతున్నారు అలాంటి మిద్య సాగుదారుల విజయగాథలను మనం నేలతల్లి కార్యక్రమం ద్వారా ప్రతి శుక్రవారం తెలుసుకుంటున్నాము మరి ఈ వారం రామంతపూర్కు చెందిన శాంతి గారి మిద్య సాగు సంగతులను తెలుసుకుందాం పదండి అందరికీ నమస్తే ఈరోజు రామవంతపురకు చెందిన శాంతి గారి టెర్రెస్ గార్డెన్ విశేషాలను తెలుసుకోవడానికి వచ్చాము ఆల్ ఇండియా రేడియో ఎంప్లాయీ అయినప్పటికీ టెర్రెస్ గార్డెన్ను మెయింటైన్ చేస్తూ చాలా హెల్తీగా ఉంటున్నారట వాళ్ళ ఫ్యామిలీ ఒక వర్కింగ్ ఉమెన్ అయ్యిండి కూడా ఒక టెర్రెస్ గార్డెన్ని ఇంత బ్యూటిఫుల్గా ఎలా మెయింటైన్ చేస్తున్నారో టెర్రెస్ గార్డెన్ విశేషాలతో పాటు ఎలా టైం మేనేజ్ చేస్తున్నారో కూడా తెలుసుకుందాం ఇంకెందుకు లైట్ చలో నమస్తే శాంతి గారు నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నానండి ఇది ఎన్ని అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది లైక్ ఎన్ని మంత్స్ అవుతుంది పెట్టి ఓకే యాక్చువల్లీ ఈ టెర్రస్ గార్డెన్ అయితే జస్ట్ ఎయిట్ మంత్స్ అయింది స్టార్ట్ అయ్యండి ఇంట్రెస్ట్ అనేది మా డాడీ దగ్గర నుంచి వచ్చింది అనమాట తనకు చాలా ఇష్టం ఫ్లవర్స్ ఫ్రూట్స్ అనేవి కాకపోతే అప్పుడు దానికి టెర్రస్ గార్డెన్ అనే పేరు లేదు సో ఇప్పుడు ఈ కరోనా వల్ల బాగా టెర్రస్ గార్డెన్ అనేది ఫేమస్ అయింది తక్కువలో తక్కువ ఎంత ఇన్వెస్ట్మెంట్ లో పెట్టుకోవచ్చు అంటారు అంటే మాక్సిమం అయితే ఒక ఫైవ్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి ఎందుకంటే ఐ ప్రిఫర్ బెస్ట్ ఫ్రమ్ అది వేస్ట్ నుంచి మనం ఎంత బెస్ట్ యూస్ చేసుకోవాలో అదే నేను మాక్సిమం ట్రై చేస్తాను అన్నమాట సో నేను అందరికి సలహా ఇచ్చేది ఏంటి అంటే మన కవర్స్ కానీ అలాంటివన్నీ ఎక్కువ పడేయకుండా జాగ్రత్తగా స్టార్టింగ్ ఇనీషియల్ దాంతో పెట్టుకుంటే మనకు ఒక ఫైవ్ తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు మనం టెరస్ గార్డెన్ అనేది వర్క్ చేస్తూ దీన్ని మెయింటైన్ చేయాలి అంటే ఆ టైం అనేది ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు మీరు యాక్చువల్లీ ఇష్టం ఉంటే ఏది కష్టం కాదంటారు కదండి సో నాకు యాక్చువల్లీ చెట్లు అంటే చాలా ఇష్టం గ్రీనరీ ఇష్టం అనమాట సో అందుకనే నేను ఆఫీస్ నాది నైన్ థర్టీ టు సిక్స్ అనమాట సో దీనికోసం ఒక టూ అవర్స్ కంపల్సరీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కేటాయించాలి కాబట్టి మాక్సిమం ఫైవ్ వరకు లెవెస్తాను వాటరింగ్ డైలీ ఇస్తూ ఉంటారా లేకపోతే వీక్లీ అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు హెల్దీ ఉండడానికి వాటర్ కంపల్సరీ నేను టూ టైమ్స్ ఇస్తానండి మార్నింగ్ బిఫోర్ సిక్స్ ఇస్తాను అండ్ ఈవినింగ్ ఆఫ్టర్ సెవెన్ థర్టీ ఇస్తాను అనమాట ఆఫీస్ నుంచి వచ్చాక గా టూ టైమ్స్ ఇస్తాను సో ఇంకా మట్టి మెన్యూర్ మన కౌడంగ్ అట్లాంటివన్నీ నేను యూస్ చేస్తూ ఉంటాను అంటే నేచురల్ పద్ధతిలోనే చేస్తూ ఉంటాను అనమాట కిచెన్ వేస్ట్ అనేది అంతా కలెక్ట్ చేసి దాన్ని వాటర్ వేసి ఆ వాటర్ డీకంపోజ్ అయిన తర్వాత ఎవ్రీ టూ కి దీనికి ఇస్తా ఉంటాను అనమాట ఇప్పుడు కొంచెం అన్ని గ్రూప్స్లో ఉండడం వల్ల కొన్ని కొన్ని నేర్చుకుంటాను నేను కూడా అంటే ఎప్సమ్ సాల్ట్ అది అన్ని వేయొచ్చు అని సో అలాంటివన్నీ కొంచెం వేస్తున్నా బట్ ప్లాంట్స్ అయితే హెల్తీగా అనమాట ఓకే ఈ పెస్టిసైడ్స్ అని అన్నారు కదా ఇప్పుడు పెస్టిసైడ్స్ వస్తే అంటే అప్పుడు ఒకవేళ ఇట్లాంటి అటాక్స్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అంటే యాక్చువల్లీ ఇప్పుడు మీల్ బగ్స్ వైట్ బగ్స్ అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి అనమాట మామూలుగా అయితే అందరూ మనకి తెలిసినంత మటుకు బయట వచ్చేవన్నీ కలుషితాలి సో అన్ని పెస్టిసైడ్స్ అయితే కానీ మన దాంట్లో ఏంటి అంటే పుల్ల మజ్జిగ స్ప్రే చేయడం వల్ల అవన్నీ పారిపోతాయి అనమాట మన షాంపూ వాటర్ కానీ జస్ట్ ఫోర్స్గా ఒక వాటర్ కొట్టడం కానీ అలాంటి మన ఇంట్లోవే అనమాట అన్ని కే తీసుకోవడం వల్ల అలాంటి అన్ని ఏవి మన దగ్గరికి రావు ఇవన్నీ అంటే ఓన్లీ చిన్న చిన్న మెథడ్స్ యూస్ చిన్న జస్ట్ పుల్ల మజ్జిగ జస్ట్ నీమ్ ఆయిల్ స్ప్రే ఉంటాను ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేస్తూ ఉంటాను అవే అనమాట అంతే లైక్ మొక్కలు హెల్తీగా ఉండాలంటే జీవామృతం లాంటివి వీక్లీ డేస్ ఇవ్వాలి అని మెయింటెనెన్స్ కి సో చేస్తూ ఉంటారా మీరు అంటే ఇప్పుడే నేర్చుకున్నానండి నీకు నా నాకైతే అంత ఐడియా లేదు సో ఒక టూ త్రీ మంత్స్ నుంచి మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను నేను అవి యూస్ చేస్తున్నాను అనమాట అవి తెచ్చుకొని మనం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు దాన్ని యూజ్ చేసుకోవచ్చు అది మదర్ కల్చర్ అంటారనమాట మళ్ళీ దాన్ని కావాలంటే ఒక బాటిల్లో పక్కన పెట్టుకొని మళ్ళీ చేసుకుంటా ఉండాలి సో అదైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను అంటే ఏ ఎలాంటి మెథడ్ అది అంటే ఏమేమి ఐటమ్స్ కలిపి ఓకే అది జీవామృతం ఘనామృతం అనేది ఏమో నేను మా ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నానండి ఒక బాటిల్లో అది ఎలా చేస్తారో నాకు అంత ఐడియా లేదు కానీ తెచ్చుకున్న తర్వాత మాత్రం ఆవు పెరుగు ఒక హాఫ్ లీటరు అందులో బెల్లం కలిపి ఎవ్రీ స్టీర్ చేస్తా ఉండాలి ఉండాలన్నమాట కలుపుతూ ఉండాలి కలిపిన తర్వాత ఆ వాటర్ని మాత్రం మనం ఫార్టీ ఫైవ్ డేస్ యూజ్ చేసుకుంటే ఏంటంటే మన ప్లాంట్స్ అన్ని గ్రోత్ లో గ్రీన్ ప్లస్ ఫ్లవర్ అనేది కూడా పెద్ద బ్లూమ్ వస్తుంది ఓకే అది సో అది అయిపోతుంది అనగా మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ దాంట్లో వేరే దాంట్లో వేసుకుంటే కూడా మనం దాన్ని లైఫ్ లాంగ్ యూస్ చేసుకుంటూ ఉండొచ్చు నేను మాత్రం యూజ్ చేసేది మాత్రం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎక్కువ వాడతానండి టూ డేస్ ఒకసారి కిచెన్ అంతా చేసుకుని ఒక బకెట్ లో స్టోర్ చేసి పెట్టుకుంటా ఉంటాను పడేయకుండా ఏదైనా సరే అంతా మనం వేస్ట్ జస్ట్ మనం మిగిలిపోయిన అన్నం అలాంటివి కాకుండా మన ఆకు కూరలు కానీ అన్ని ఏమేమి అన్ని కూరగాయలు అన్ని టమాటాస్ సేమ్ కట్ చేస్తామో అవి మాత్రమే వేసుకొని టూ డేస్ నుంచి ఆ వాటర్ మాత్రం డైలీ కంపల్సరీ వేస్తూ ఉంటాను అనమాట మళ్ళీ ఆ వేస్ట్ కూడా మళ్ళీ పడేయకుండా ఏం చేస్తానంటే ఒక కుండీ లేసి దాన్ని మళ్ళీ మెన్యూర్గా తయారు చేసుకుంటా ఉంటాను ఓకే ఇదే రెగ్యులర్గా మీరు ఇదే మెయిన్ రెగ్యులర్గా చేస్తానండి నేను ఆల్రెడీ థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచే స్టార్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉంది స్టార్ట్ చేశారు అని అన్నారు లైక్ పుట్టింట్లో కావచ్చు అంటే ఓన్లీ కరోనా టైంలోనే మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఏంటి అంటే ఏ ఐడియాతో స్టార్ట్ చేశారు మీరు యాక్చువల్లీ కరోనా టైంలో ఎందుకు స్టార్ట్ చేశాము అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళి తిరగడానికి లేదు సో బయటికి వెళ్ళే పొజిషన్ లేదు మనకి సో ఉట్టి ఫ్లవర్స్ బదులు మనం నిజంగా ఇప్పుడు వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కొనుక్కుంటే మనకి ఉపయోగపడుతుంది పక్కన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ప్లస్ గ్రీనరీ అనేది మనకు ముఖ్యం మెయిన్ మనకి సో ఎవ్రీ డే మనం ఆ ఫ్రెష్ గ్రీనరీలో ఉంటే మనకి హెల్దీగా ఉంటాం ఆనందంగా ఉంటాం కూడా సో ఆ సిద్ధాంతం నేను ఫాలో అవుతాను కాబట్టి సరే కరోనా కదా అన్నట్టు మళ్ళీ రీస్టార్ట్ చేయడం అయిందనమాట అంటే అప్పుడు ఒక ట్వంటీ థర్టీ ఉండొచ్చు ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేసుకున్నాం అనమాట కూరగాయలు కావచ్చు పండ్లు కావచ్చు సరిపోతాయా మీది మీకు మీ ఫ్యామిలీ సరిపోతాయా సరిపోతాయండి మాకైతే మా ఫ్యామిలీ జస్ట్ మేము మా పేరెంట్స్ అందరం అనమాట మెంబర్స్ మాకు డైలీ సరిపోతాయి మాకైతే అవి ఎప్పుడైనా రేర్ బయట కొంటా ఉంటాము ఎందుకంటే ఎంత కొనుక్కున్నా మన ఇంట్లో పండించుకునే హెల్తీ ఉంటాయి సో దానికి అందుకనే మెయిన్ రీజన్ దానికోసం పండించడం ఏమేమి పెంచారు లైక్ కూరగాయలు కావచ్చు పూలు కావచ్చు పండ్లు ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్తారా యా యా నా దగ్గర టమాటాస్లో ఒక ట్వెల్వ్ వెరైటీస్ ఉన్నాయండి బ్రింజాల్లో ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయి ఈ సీడ్స్ అనేవి మాకు అప్పారావు గారు అనే షేర్ చేశారు ఎందుకంటే అందరి దగ్గర టమాటాలు జస్ట్ ఒకటో రెండో వెరైటీస్ ఉంటాయి కానీ ఆయన దగ్గర ఎవరి దగ్గర ఉండని రేర్ వెరైటీస్ ఆయన షేర్ చేస్తారనమాట సో ఐఎమ్ వెరీ హ్యాపీ అనమాట సో ఆయన షేర్ చేయడం వల్ల ఏమైందంటే నేను పెంచడం స్టార్ట్ చేశాను పెంచంగానే అది ఫ్లవరింగ్ రాగానే మనకు ఆ వెరైటీస్ చూడంగానే కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు సో వంకాయలు కూడా అలాగే మిర్చి ఉన్నాయి నా దగ్గర బెండకాయ ఉన్నాయి తొండకాయ ఉంది సొరకాయ ఉంది బీరకాయ ఉంది సో ఆలు ఉన్నాయండి అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి అండ్ ఫ్రూట్స్లో అంజీరు ఉంది ఎందుకంటే ముందంటే మనం పెద్ద పెద్ద చెట్లు పెంచాలంటే చాలా మనకు అది అయ్యేది కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి హైబ్రిడ్ వచ్చేసింది డార్ఫ్ వెరైటీస్ వచ్చేసాయి కాబట్టి మనకి టెర్రస్ గార్డెనింగ్ అనే వాళ్ళకి ఈజీ అయిపోయింది అనమాట చాలా సో అంజీరు ఉన్నాయి జామకాయ ఉంది నా దగ్గర పోమో ఉన్నాయి సపోటా ఉంది సో అన్ని వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర కాకపోతే ఏంటి అంటే నేను అన్ని చిన్న పార్ట్స్లో పెద్దగా ఎలాగ ఈల్డ్ తీయాలనేది నేను ఎక్కువ మెయిన్ ప్రయత్నిస్తున్నాను అనమాట ట్రై చేస్తున్నాను ఐఎమ్ సక్సెస్ఫుల్ ఆల్సో ఇన్ దట్ మీరు ఒక పెట్ని పెంచుకుంటున్నారు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు మళ్ళీ ఒక టెర్రస్ గార్డెన్ పెంచుకుంటున్నారు సో మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది ఏంటి అంటే టెర్రస్ గార్డెన్ విశేషాల కంటే ఎక్కువ వీటన్నిటికీ ఎలా టైం ఇస్తున్నారు టైంని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు మీరు ఓకే అంటే ఇది గొప్పతనం కాదు అతిశయం కాదండి దేవుడిచ్చిన అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే కాకపోతే నేనేమనుకుంటానంటే ఆ దేవుడిచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎంత మనం దానికి వాల్యూ ఇస్తున్నాం ట్వంటీ ఫోర్ అవర్స్ని సో అంటే జనరల్గా ఇంతకు ముందైతే మనం టీవీ చూసుకుంటా కానీ ఆ సినిమాలు చూసుకుంటా పిచ్చాపాటి మాట్లాడుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా టైం వేస్ట్ చేశాను సో అప్పుడు అనిపించేది అనమాట నాకు ఇంత టైం వేస్ట్ చేసినప్పుడు మళ్ళీ ఒకవేళ నిజంగా పైకి వెళ్తే దేవుడు ఆన్సర్ అడుగుతాడు మనల్ని ఏం చేసావు అన్నప్పుడు సో దానికి లెక్క చెప్పాలి కాబట్టి ఐ యూజ్ మై టైం వెరీ బెస్ట్ అనమాట అంటే జస్ట్ ఒక గంట ముందు ఎగడం కొంచెం కష్టపడడం అలసిపోకుండా ఉండడం అనేది నేర్చుకున్నాను నేనైతే ఓకే అంటే మీకు ఇవన్నీ హ్యాపీనెస్ ఇస్తాయి కాబట్టి మీకు అది స్ట్రెస్ అనిపించలేదు అనిపించదు ఎప్పుడైనా అనిపిస్తుంది జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవరే కానీ మళ్ళీ నాకు నేను రీబూస్ట్ అయిపోతా ఉంటాను నేను ప్రతి దానిలో హ్యాపీనెస్ ఎత్తుకుంటానండి ఇప్పుడు ఒక టమాటా రాగానే హ్యాపీ ఫీల్ అయిపోతాను ఫ్లవర్ రాగానే హ్యాపీ అవుతాను కొంచెం చిగురులు రాగానే హ్యాపీ అయిపోతాను అంటే వచ్చేది ఒక్క మీరు ఇప్పుడు అన్నారు కదా గోవా ప్లాంట్ అనేది జస్ట్ ఒక్కటి వచ్చిన అంటే మనది అనేది ఒకటి ఉంటుంది కదా కొనుక్కోకుండా సో అది అనమాట ఒక్కసారి ఒక రౌండ్ వేసి అసలు ఏమేమి ఉన్నాయి ఎలా వాటిని ఆర్గనైజ్ చేసుకున్నారు చూద్దాం ఒకసారి చామంతులు కాకపోతే సీజన్ అయిపోయింది కాబట్టి కొంచెం ఎండిపోయినాయి అన్ని కలర్స్ ఉన్నాయి ఒక టెన్ కలర్స్ వరకు ఉన్నాయి ఇది డాలియా అనమాట అరచేయంత వస్తుంది దానికి సో మనం వేసే కంపోస్ట్ ఫ్లవర్ ఉన్నట్టు చాలా పెద్దగా వస్తాయి అన్నమాట

అందులో పాలకూర సో ఇవి అన్ని టమాటాలండి ఇది ఇలాచీ అనమాట మనకి ఇలాచి చెట్టు సో ఇట్లా అనమాట అన్ని బాటిల్స్ ఇవన్నీ వేస్ట్ చేయకుండా మనము ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను ఇవి అన్ని బ్రింజాల్ వెరైటీస్ అనమాట ఒక్కొక్క దానికి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వస్తాయి అన్ని చాలా హెల్దీగా ఉన్నాయి సో చాలా అనమాట ఫుల్ గా ఎక్కువగా చెర్రీ టమాటా ఎక్కువగా ఉన్నాయి కదండి ఆ అవునండి అంటే అవి చిన్న చిన్న కాయలు కదా సో ఎక్కువ వేసాను అనమాట కలర్ఫుల్ గా ఉండడానికి మనకి అంటే సూట్ కేసు అనమాట పడేస్తుంటే మా పాప అన్ని సూట్ కేసు కూడా పడేయడం ఎందుకు యూస్ చేసుకుందాం సో ఇది పాత సూట్ కేసు అంటే సూట్ కేస్ క్లాత్ వాటర్ పోస్తే తడిసిపోతుంది కదా లోపల ఉంది అది బానే ఉంది సిక్స్ మంత్స్ అవుతుంది ఇవేమో చామగడ్డ అనమాట టమాటా ఒక వెరైటీ వేసాను సో వచ్చిన తర్వాత దాని కూడా బ్రింజాలు ఈ టమాటా ఇది కూడా ఇది ఆలుగడ్డ అనమాట ఆలుగడ్డ అండి మొత్తం ఎండిపోయిన తర్వాత ఆలుగడ్డ అనేది కిందకి వచ్చేస్తుంది ఎండిపోయిన తర్వాత ఇదేమో మల్టీ విటమిన్ అండి ఇది మల్టీ మల్టీ విటమిన్ అని మధ్య బాగా ఫేమస్ ఉంది కదా సో మనం ఈ లీవ్స్ కూడా మనం తినొచ్చు అనమాట ఇదేమో పియర్ టమాటా అండి అసలు నేను ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను డిఫరెంట్ షేప్ ఉంది కదా అండి అందుకే రేర్ వెరైటీస్ అన్ని పెంచుతున్నాండి అందుకే నేను అంటే ఇది కూడా తింటారు ఆ టమాటానే జస్ట్ మనం తినడానికి మన సలాడ్స్ లో ఎక్కువ యూస్ టేస్ట్ టేస్ట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా ఏమైనా అన్ని పప్పులు వేసేస్తా ఉంటాం కదా జనరల్ గా సెపరేట్ గా అయితే ఏం చేయలేదు డిఫరెంట్ పబ్లిక్ గార్డెన్ నుంచి కొనుకొచ్చాం అనమాట అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఫైవ్ హండ్రెడ్ థౌసండ్స్ పెట్టి కొంటారు సో నాకు ఇంట్రెస్ట్ లేదు అట్లా నేను ఫిఫ్టీ రూపీస్ తో తెచ్చి నేను ఏసి ఇప్పుడు ఇంత పెంచుతున్నాను రూటీన్ స్టార్ట్ అయిపోయింది ఇప్పటికి టెన్ ఫిఫ్టీన్ కాయలు వచ్చేసాయి కూడా ఓకే ఓకే అదే మీ దగ్గర ఉన్న జామకాయల దాంట్లో వింత ఏమిటంటే అదే చిన్నగా ఉన్న గుత్తులు గుత్తులు వస్తున్నాయి ఇంత చిన్న బకెట్ లో పెంచడం అసలు అదే అన్నమాట ఇదిగో ఇట్లా కవర్స్ కానీ అన్ని ఏది వేస్ట్ చేయను అనమాట నేను అన్ని యూస్ చేస్తా ఉంటాను ఓకే ఇది వైట్ కలర్ ముల్ల వంకాయ అంటారు కదా అవునవుంటాయి అనమాట వంకాయ ఓకే అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట ఇవన్నీ వంకాయలు సో ఇవన్నీ చెర్రీ టమాటాస్ అన్నమాట అదే ఎక్కువగా చెర్రీ టమాటోసే కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ కదా మళ్ళీ మంద టమాటా అండి ఇది పింక్ టమాటా అంటారు దీని షేప్ కూడా వెరైటీగా ఉంటుంది ఓకే వీటిలో టమాటాలు అంటే డిఫరెంట్ టైప్స్ టేస్ట్ కూడా చేంజ్ ఉంటుంది టేస్ట్ ఉండొచ్చు పుల్లగా ఉంటే కొన్ని చెర్రీ టమాటా చాలా పుల్లగా ఉంటాయి ఓకే సో అట్లా ఇవి అన్నీ అవి కాలీఫ్లవర్స్ అండి ఇవి ఓకే ఈ పైవన్నీ కాలీఫ్లవర్స్ ఓకే ఓకే మొన్నే పెట్టినట్టు ఉన్నారు కదా రీసెంట్ గా ఇక్కడ నాకు ఒకటి కనిపించింది ఇది దోసకాయ దోసకాయ ఇది మా మమ్మీ వాళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు ఆ కిచెన్ వేస్ట్ తో వచ్చిన దోసకాయలే అన్నీ ఓకే బాగుంది కానీ చాలా హెల్దీ గా అనిపిస్తుంది ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తా ఉంటాయి ఇది అండి ఇది ఇంకొక టైప్ వంకాయ పొడుగు వంకాయ అది వైట్ ఇష్ ఉంది కదా ఇంతకంటి అది వైట్ థింక్ అనమాట ఇక్కడ కింద థర్మాకోల్ పెట్టినట్టున్నారు కదా థర్మాకోల్ పైన మన టీవీకి వచ్చినవి ఫ్రిడ్జ్కి వచ్చినవి కదా సో పడేయకుండా థర్మాకోల్ పెట్టేసి యూస్ చేసుకుంటా దాన్ని స్టాండ్ లాగా ఉంటుంది అని ఓకే మీరైతే ఏది నిజంగానే వేస్ట్ చేయట్లేదు బీన్స్ అనమాట ఇవి బ్రింగుడ్ బీన్స్ అని ఇప్పుడే బీన్స్ నేనైతే ఫస్ట్ ఏం చూస్తున్నా బీన్స్ దే దీనికోసం ఇలా వస్తాయా డైరెక్ట్ డైరెక్ట్ మనం ఫ్లవర్ ఓకే ఓకే వచ్చేస్తాయి ఓకే ఇది అది అంజీర్ కదా ఇది అంజీర్ అండి ఇప్పటికి ఒక 20 అంజీర్లు వచ్చి ఉంటాయి ఇంకా ఆల్్రెడీ మీరు చూస్తున్నారు కదా ఫుల్ ఫ్రూట్ ఆకులు తక్కువ ఉన్నాయి ఆ ఎక్కువ ఫ్రూటింగ్ ఎక్కువ ఉంది గ్రేట్ నెక్స్ట్ ఇది మల్బరీ ఇప్పుడే మళ్ళీ లీవ్స్ వస్తున్నాయి అండి కలం అన్ని మనం ఓకే ఓకే చేసేస్తే మళ్ళీ వచ్చేస్తది ఓకే ఆ పక్కన ఉన్నది గ్రేప్స్ అండి ఓకే అది గ్రేప్స్ గ్రేప్స్ కట్టాను మళ్ళీ అంట్లు పెట్టుకుంటా నేనే పిట్టలు ఇమేజ్ వస్తనే పిట్టలు వస్తనే అవునా అది కనిపిస్తుంది సో ఎప్పుడో పాత కాలంలో పిట్టలు చూసాం నవ్ వీఆర్ ఎంజాయింగ్ అది కూడా ఇవి షో కదా జస్ట్ ఇవి షో అండి జస్ట్ ఎందుకంటే ఆ ఫ్రూట్స్ మధ్యలో కలర్స్ ఉండాలి అంటారు కాబట్టి పెంచుతున్నాము అది సపోర్ట్ అనుకుంటా కదా పక్కన ఫుల్ వచ్చింది పూత ఓకే వెయిటింగ్ అన్నమాట ఇంకా దానికోసం ఇది నిమ్మకాయ అండి దీనికి కూడా కాయలు వస్తున్నాయి కింద ఫుల్ ఉన్నాయి ఇంకా ఇప్పుడు వస్తున్నాయి జస్ట్ ఇప్పుడే సో ఇవన్నీ అనమాట అంటే డ్రమ్స్ ఎక్కువ యూస్ చేస్తారు అందరూ సో మీరు బ్యాగ్స్ లో పెట్టి డ్రమ్స్ అనే మనకి కొనాలి సో అంత కూడా వేస్ట్ ఎందుకు అని నేను అంటే వాటరింగ్ చేసినప్పుడు ఏం ప్రాబ్లం కాదంటే ఏమ ఉండదండి కిందకి వచ్చేస్తాయి కదా నేను క్లీన్ చేసేసుకుంటా ఉంటాము జస్ట్ ఇవన్నీ షో అండి ఇది మన గోరింటాక అండి ఏంటి అంటే జస్ట్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని తెచ్చుకున్నాను అనమాట చేతికి అప్పుడప్పుడు ఇది మామిడి అనుకుంటా కదా ఇది మామిడి అండి ఇది నేను అక్కడ నుంచి తెచ్చాను ఇక్కడ రాజమండ్రి నుంచి కొనుకొచ్చాను ఓకే ఇయర్ ఫ్రూటింగ్ వస్తుంది అన్నారు పూత అయితే వచ్చింది పడిపోయింది యాక్చువల్లీ బార్బడేస్ చెర్రీస్ ఇది చెర్రీస్ ఇక్కడ కట్ పెట్టారు నేమ్ అనుకుంటా యాక్చువల్ నేమ్స్ అన్ని కొట్టుకుపోయినాయి అన్ని ఓకే ఇది మిర్చి అనమాట మిర్చిలో కూడా నా దగ్గర ఒక టెన్ వెరైటీ మిర్చీస్ ఉన్నాయండి ఓకే కానీ ఇప్పుడు మీకు లేవు ఫ్లవర్ కూడా సిక్స్ మంత్స్ అయింది కొని కానీ అప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది యా యా అవును బొబ్బస్కాయ స్టార్ట్ అయింది సో అందరూ డ్రమ్ముల్లో పెట్టమన్నారు కానీ నేనేమో డ్రమ్ములు పెట్టకుండా ట్రై చేద్దామని చేస్తున్నాను సక్సెస్ఫుల్ అవ్వాలి ఇది కూడా ఒక ప్రయోగాత్మకమేగా ఇవన్నీ మనకి స్ట్రాబెరీస్ అండి ఇవన్నీ మొత్తం ఓకే ఇవన్నీ స్ట్రాబెరీస్ అన్నమాట అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టాను ఓకే ఇది బచ్చలపాదు పా ఓకే తీక జాతులు ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఒక ఎయిట్ ఉంటాయండి ఓకే ఇది పూత వచ్చేసింది అప్పుడే

ఆపుతుందండి ఎందుకంటే నేను చెప్పాను కదా అప్పారావు గారు అని ఆయన టూ లీటర్స్ వాటర్ బాటిల్లోనే పెంచారు ఇది డ్రాగన్ ఫ్రూట్ అది ఇంకా పైకి కట్టాలి ఇది ఓకే ఓకే ఇది డాగ్ ఉంది కదా అన్ని ముళ్ళు గుచ్చుకుంటే పైకి పెట్టాము ఇదేంటండి ఇది చింతకాయ చింతకాయ ఫుల్ చింత చిగురు రోజు వేసుకోవడమే పప్పులో ఇవి కూడా జాంకాయ అనమాట నా దగ్గర జాంకాయలు ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయండి జాంకాయలు ఓకే ఇటంతా ఫ్లవరింగ్ ఉన్నట్టున్నాయి కదా అవన్నీ మందారాలండి మనం మాట్లాడుకున్నట్టు ఈ జామకాయ చెట్టు జామకాయ చెట్టు చూడడానికి చిన్నగుంది కానీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి జామకాయలు అయితే పెద్ద పెద్ద వాటికే అసలు ఉండవు ఇక్కడ ఒకటి ఉంటాయి కొన్నిటికి ఆ ఉండచ్చు అంటే ఇప్పుడు టెక్నాలజీ కూడా పెరిగిపోయింది కదా హైబ్రిడ్ చేస్తున్నారు కదా సో దాని వల్ల కూడా మనం తీసుకునే కేర్ బట్టి కూడా ఉండొచ్చు ఇది పాలకూర కదండి అది పాలకూర నారు తీసుకున్న తర్వాత మళ్ళీ వేరే వేరే దాంట్లో వేసుకుంటే మనము ఇరంతా తినచ్చనమాట సో అందుకే మళ్ళీ ఒక్కొక్క దాంట్లో సపరేట్ సపరేట్ వేసా అనమాట ఇదిగోండి ఇది ఇది నారింజ నారింజ బిర్యానీలో వేసుకుంటాం కదా అవును అవును స్పైస్ లీఫ్ అంటారు కదా అవును స్మెల్ దాని బట్టి ఇక్కడ జామకాయ దానికి ఇది ఎందుకు కట్టారు ఆ ఇది నేను ఇందాక డీకంపోజ్ అని చెప్పా కదండి ఇది కూడా ఒక పద్ధతి అనమాట సో ఖాళీ బాటిల్స్ మనము పిల్లలు తాగిన తర్వాత పడేయకుండా ఏం చేస్తానంటే బాటిల్స్ అన్ని కట్ చేసి కింద హోల్స్ చేసి అందులో మన కిచెన్ వేస్ట్ అంత వేసి కొంచెం మట్టేసి పెట్టేస్తాను అనమాట డీకంపోజ్ అయిపోతుంది ఆ వాటర్ అనేది కూడా దానికి దిగుతా ఉంటది సో మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం పడేయకుండా మళ్ళీ ఎండిపోయిన తర్వాత తీసి మళ్ళీ మనం మట్టిలోసుకుంటే మళ్ళీ కూడా మళ్ళీ మనకి మెన్యూర్ అనమాట ఇప్పుడు ఈ టెర్రస్ గార్డెన్ లో మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే అందరు లేడీస్ చేయడం వల్ల ఏంటంటే కిచెన్ వేస్ట్ అనేది ఎక్కువ బయట పడేయట్లే మనము సో మెయిన్ ఏంటంటే అంతా ఇందులో ఇందులోనే మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి పొల్యూషన్ కూడా మనం తగ్గించిన అవారం అవుతున్నాం లేడీస్ అందరం సో అందరూ ఇంకా చాలా చేసుకుంటా ఉంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది అక్కడ అది ఉందండి ఆల్ స్పైస్ చెట్టు విన్న వినే ఉంటాయి విన్నాను సో ఇది మన జస్ట్ అన్ని స్పైసెస్ అన్ని కలిపి వంటలో వేస్తే ఎట్లుంటదో ఒక రెండు ఆకులు వేస్తే సరిపోతుంది సరిపోతుందండి స్పైస్ ఓకే అది పక్కన తులసి కదా ఆ ఇది తులసి అండి దాని పక్కన ఇన్సులిన్ అండి ఇప్పుడు షుగర్ వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటే ఎంత బెనిఫిట్ సో మెడిసినల్ ప్లాంట్ ఇప్పుడు ఇన్సులిన్ ఆకు తింటే కూడా మనకి ఇన్సులిన్ తగ్గుతుంది అని ఇక్కడ ఒక టబ్ లో ఎగ్స్ గ్లాసెస్ లో ఏదో పెట్టారు ఏంటి అవి ఇవి మన చామంతి జస్ట్ విత్తనాల కోసం చేసి పెడుతున్నాను నెక్స్ట్ ఇయర్ కోసం ఈ ఎగ్సెల్స్ ఏంటి అంటే మనం ఉడక పెట్టుకున్న తర్వాత అన్ని తీసి పెట్టేసుకుంటా అనమాట కొంచెం ఎక్కువైపోయిన తర్వాత దాన్ని అన్ని క్రష్ చేసేసి మనం దీనిపైన వేసి పెట్టుకున్నాం అనుకో మనకు అది మెన్యూర్ గా ఉంటది మళ్ళీ పురుగులు ఏమైనా పాకాలనుకున్నా కూడా వీటిలో పాకవు కాబట్టి మనకు కూడా అది ఒక బెనిఫిట్ ఉంటుంది ఇంకా పురుగులు రాకుండా ఉండడానికి ఇదేంటి మట్టి సపరేట్ గా పెట్టాను మట్టి కాదండి ఇది ఇది మన టీ పౌడర్ టీ పౌడర్ మన వేస్టేజ్ అంటే డైలీ వాడిన టీని డైలీ వాడిన టీ అంతా ఇట్లా ఎండబెట్టేస్తాను అన్నమాట సో వన్ వీక్ కాగానే అంత మనది క్రష్ చేసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పూన్ వేస్తాను దీని వల్ల ఏమ దీని వల్ల సేమ్ అదేనండి అంతే మనకి బలం వస్తాయి అంతే ఇవన్నీ ఫ్లవర్ కారింగ్ బాగా వస్తుంది ఓకే ఇదే కదా వేస్టేజ్ అన్నారు కిచెన్ వేస్టేజ్ ఆ యాక్చువల్ అదే ఇట్లా బకెట్లు వేసి పెట్టేసుకుంటాను ఇలాగా నేను అంటే మళ్ళీ చేతులు పెట్టకుండా ఓకే ఇందులో వేసి పెట్టేసుకుంటాను అనమాట సో టూ డేస్ అయిన తర్వాత ఈ నీళ్ళకి ఒక ఫైవ్ టైమ్స్ వాటర్ కలిపి ప్రతి చెట్టుకి వేసేస్తాను నేను ఓకే అది మళ్ళీ అలాగే తీసేసి వేరే దాంట్లో ఇలా ఇలా ఎన్ని డేస్ ఒకసారి కిచెన్ వేస్టేజ్ చేస్తారు టూ డేస్ కి అండి డేస్ ఉండకూడదు ఎందుకంటే మళ్ళీ స్మెల్ వచ్చి మళ్ళీ దాంట్లో ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది కదా ఇన్సెక్ట్స్ కూడా వచ్చేస్తాయి ఓకే టూ డేస్ టూ డేస్ ఎవరో ఒకరు హెల్ప్ అయితే కావాలి మీకు సో అలా హెల్ప్ చేస్తారు మీకు హెల్ప్ అంటే ఎయిటీన్ ఏం చేస్తే ట్వంటీ ఫ్యామిలీ చేస్తారండి నా ఎంకరేజ్మెంట్ మెయిన్ అయితే మా ఫాదరేనండి ఎందుకంటే హిస్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కానీ ఇంకా తన ఇంకా కష్టపడతా ఉంటారు రిటైర్డ్ అ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ తన ఇంట్రెస్ట్ తనకున్న ఇంట్రెస్ట్ ను బట్టి మాకు అంటే పాత ఇంట్లో బాగుండేది అనమాట ఇన్ని ఫెసిలిటీస్ ఉండగా కూడా ఆయన బావిలో నీళ్లే తోడేసేవాళ్ళు అనమాట ఇప్పటికీ హీ గోస్ బై బస్ ఓన్లీ సో ఆయన అయితే మేము అది నేర్చుకున్నామండి క్రమశిక్షణ అంటే మనీ మనం ఎట్లా యూజ్ చేయాలి వేస్ట్ చేయకుండా ఎలా ఉండాలి అంటే డబ్బు ఖర్చు పెట్టుకోవడం చాలా ఈజీ కానీ సంపాదించడం చాలా కష్టం అని అయితే చాలా ప్రిన్సిపల్స్ అన్ని మేము నేర్చుకున్నాము అండ్ మా హస్బెండ్ మా పిల్లలు అందరూ కూడా వాటరింగ్ అవన్నీ చేస్తూ ఉంటారు హెల్ప్ కావాలన్నా చేస్తూ ఉంటారు ఇన్ని వ్యాలెబుల్ వర్డ్స్ కావచ్చు ఇన్ని వ్యాలబుల్ సెంటెన్సెస్ నేర్పించిన మీ నాన్నగారు మాట్లాడితే అంటే ప్రేక్షకులతో మాట్లాడితే వాళ్ళు కూడా ఇంకొంచెం తెలుసుకోవచ్చు మీ పరిచయం చేయండి మా ఫాదర్ అండి ఇందాక చెప్పే కదా సెక్రటరియట్ నుంచి రిటైర్ అయ్యారు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కానీ ఇంట్రెస్ట్ మాత్రం చాలా ఉందనమాట మొక్కలు పెంచాలి అని ఎక్కువ ఫ్లవరింగ్ బాగా ఇష్టపడతారు ఆయనకి తులసి చెట్లు అంటే చాలా ఇష్టం తాతగారు ఒక్కసారి మీ మాటల్లో టెర్రేస్ గార్డెన్ గురించి కావచ్చు మీకు తెలిసిన కొంత నాలెడ్జ్ మాకు చెప్తే మేము నేర్చుకుంటాం మొక్కలు పెంచడమే గానీ లేడీస్ పెంచుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం మీరు ఎలా హెల్ప్ చేస్తూ ఉంటారు అన్ని చూసుకుంటూ ఉంటాం కదా మా అన్ని మొక్కలకి నీళ్లు పోసుకోవడం ఎప్పటికి మీరు ఇలా తనకు అలాగే హెల్ప్ చేయాలని మీరు ఇంత బ్యూటిఫుల్ టెర్రస్ గార్డెన్ ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని మా హెచ్ఎం టీవీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండి మీకు కూడా చూసారు కదా ఈ వారం శాంతి గారి టెర్రస్ గార్డెన్ విశేషాలను మరొక ఎపిసోడ్ లో మరొక అందమైన టెర్రస్ గార్డెన్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం నమస్తే మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం అభ్యుదయ రైతుల అనుభవాల కోసం హెచ్ఎం టీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇది వాల్టి నేల తల్లి కార్యక్రమం నమస్తే